హలో స్టూడెంట్స్, నేను మీ Telugu Madam. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ అనువాద సమస్యలు. అనువాదం చేసేటప్పుడు అనువాదకుడికి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. సాధారణంగా ఇంగ్లీష్లోను, తెలుగులోను, హిందీలోను అనువాదాలు ఉన్నట్లుగా మనకి కన్నడంలోను, మలయాళంలోను, తమిళంలోను ఎక్కువగా అనువాదాలు కనిపిస్తూ ఉంటాయి. ఒక భాషలో ఉండే పదాలు మరొక భాషలో సమానార్థాలు, సినోనిమ్స్ రావాలి అని అన్నా, సమానార్థాలు రావాలి అని అన్నా అన్ని భాషల్లోనూ లభించవు. అంటే ఎప్పుడూ కూడా అనువాదంలో అనువాదకుడికి మూల భాష, లక్ష్య భాష మాత్రమే వస్తే సరిపోదు, వాటిలో ఉండే సమానార్థాలు కూడా వస్తే సరిపోదు. కొన్ని కొన్ని సందర్భాలలో రెండు భాషల పైన పూర్తిగా పట్టున్నా కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఆ సమస్యలు ఫస్ట్ది భౌగోళిక సమస్యలు, భాషా సమస్యలు, సాంస్కృతిక సమస్యలు, సమానార్థాలు లేకపోవడం, వ్యాకరణ సమస్యలు. ఫస్ట్ మనం భౌగోళిక సమస్యలు చూద్దాం. భౌగోళిక సమస్యలు భౌగోళిక సమస్యల్లో ప్రపంచంలో ఉండే వాతావరణాన్ని బట్టి మూడు రకాలుగా విభజించారు. శీతల ప్రాంతాలు, ఉష్ణ ప్రాంతాలు, సమశీతోష్ణ ప్రాంతాలు. శీతల ప్రాంతాలకి హిమాలయాలు, కాశ్మీర్ ఇలాంటి ప్రాంతాలు. అలాగే ఉష్ణ ప్రాంతాలకి యూరోపియన్ కంట్రీస్, సమశీతోష్ణ ప్రాంతానికి భారతదేశం అంతా. ఒక ప్రాంతంలో ఉండే శీతోష్ణ స్థితికి మరొక ప్రాంతంలో ఉండే శీతోష్ణ స్థితికి విభిన్నం కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ భిన్న శీతోష్ణ స్థితులను ఆధారంగా చేసుకుని కొన్ని పదాలకి అనువాదం చేయడానికి అనువాదకుడికి సాధ్యం కాదనమాట. ఏ భాషలోనన్నా సరే అక్కడ ఉండే వాతావరణాన్ని బట్టి అక్కడ ప్రజల యొక్క లైఫ్ స్టైల్ ఉంటూ ఉంటుంది. దీనిని బట్టి అక్కడ కొత్త కొత్త పదజాలం పుడుతూ ఉంటుంది. ఎక్కువగా యూరోపియన్ కంట్రీస్ చాలా ఎక్కువగా డెవలప్ అయ్యాయి. ఆ ప్రాంతాలలో ఉండే పదజాలం, వొకాబులరీ మరొక ప్రాంతంలో లభించాలి అనే రూల్ ఏమీ లేదు. అలాగే అక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఈ కొత్త కొత్త పద పదజాలం పుడుతూ ఉంటుందన్నమాట. మనకి భారతదేశం అంతటా మామిడి లభిస్తూ ఉంటుంది. ఇతర ప్రాంతాలలో, ఇతర ఇతర దేశాలలో మామిడి లభించదు. ఇది భారతదేశంలో లభిస్తుంది కాబట్టి ఈ భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతాలలోనూ, అన్ని రాష్ట్రాల్లోనూ, అన్ని భాషల్లోనూ కూడా మామిడి అనే పదానికి సమానార్థాలు లభిస్తాయి. ఇవి అనువాదం చేసేటప్పుడు అనువాదకుడికి పెద్దగా సమస్య ఏమీ ఎదురవదు. ఆంగ్లంలో మ్యాంగో అంటాము, తమిళ భాష వ్యవహర్తలు దీనిని మాంగాయ్ అని వ్యవహరిస్తారు. ఇది భారతదేశం అంతటా వాడుకలో ఉన్న పదం. కానీ ఇతర దేశాలలో ఈ పదం వాడుకలో ఉండకపోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళు ప్రామాణిక భాష అయిన ఆంగ్ల భాషను ఉపయోగించక తప్పదన్నమాట.
అలాగే మంచు యొక్క రూపాన్ని బట్టి శీతల ప్రాంతాల్లో రూపం ఫామ్, మంచు యొక్క ఫామ్ని బట్టి మంచు ఎక్కువగా కురిసే ప్రాంతాలలో తొమ్మిది రకాల పేర్లు మంచుకి ఉన్నాయి. మిస్ట్ అని, డ్యూ అని, కోల్డ్ అని, ఫాగ్ అని, స్మాగ్ అని ఇలా రకరకాల పేర్లు అక్కడ వాడుకలో ఉంటాయి. ఇవన్నీ రూపంలో చిన్న చిన్న భేదాన్ని, డిఫరెన్స్ని కలిగి ఉంటాయి. ఇప్పుడు భారతదేశం ఉందనుకోండి, భారతదేశంలో ఉండే అన్ని ప్రాంతాలలోనూ కూడా మనకి పొగ మంచుని మనం ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం. అంతేగాని మంచు గడ్డ కట్టేయడం, మన ఇల్లు అంతా మంచు మంచుగా అయిపోవడం, ఐస్ కట్టేయడం ఇలాంటివేమి మనం ఎక్స్పీరియన్స్ చేయలేం. అలాంటప్పుడు వారు ఉపయోగించే ఈ తొమ్మిది రకాల మంచు యొక్క రూపాలని మనం ఉపయోగించాల్సి వచ్చినప్పుడు పొగ మంచు అని ఉపయోగించాలి. అలాగే నీహారము, హిమము అనే మాటలు మనకి తెలుగులో ప్రయోగంలో ఉన్నాయి. కానీ ఈ తొమ్మిది రకాల పేర్లకి తొమ్మిది రకాల సమానార్థాలు తెలుగు భాషలో లభించాలి అంటే లభించవు. దీనికి కారణం ఏంటంటే అన్ని యొక్క అన్ని మంచు రూపాలు మన ప్రాంతంలో లభించవు కాబట్టి. అలాగే ఆ ప్రాంతాన్ని బట్టి శీతల ప్రాంతాల్లో అయితే, ఉష్ణ ప్రాంతాల్లో అయితే, సమశీతోష్ణ ప్రాంతాల్లో అయితే వృక్ష జాతులు, జంతు జాతులు ఇవి కూడా విభిన్నమైన రీతులను కలిగి ఉంటాయి. ఉదాహరణకి ఆపిల్. ఆపిల్ అనేది మన ప్రాంతంలో పండదు, కానీ మనం దాన్ని దిగుమతి చేసుకుంటున్నాం. ఆపిల్ అనే మాటకి మన తెలుగు భాషలో సమానార్థం ఏమీ లేదు. అంటే అవి ఎక్కడ లభిస్తాయో ఆ ప్రాంతంలో వాటిని ఎలా వ్యవహరిస్తున్నారో మనము ఉపయోగించే వాళ్ళు కూడా, అది లభించని ప్రాంతాలలో వాళ్ళు కూడా అదే విధంగా వ్యవహరించాలి తప్ప వాటికి వేరు వేరు పేర్లు లభించడానికి అవకాశం లేదు. అనువాద సమస్యలు రెండవది భాషా సమస్యలు. భాషా సమస్యల్లో సివిలైజేషన్ అభివృద్ధి చెందే కొద్దీ, నాగరికత అభివృద్ధి చెందే కొద్దీ కొత్త కొత్త పదాలు పుట్టుకొస్తూ ఉంటాయి. ఆయా పదాలని ఆయా జాతికి చెందిన ప్రజలందరూ ఉపయోగిస్తూ ఉంటారు. నాగరికత వికాసం చెందే కొద్దీ, డెవలప్ అయ్యే కొద్దీ పుట్టిన పదాలకి ఇతర భాషలలో సమానార్థాలు లభించడానికి సాధ్యం కాదు. అలాంటి సందర్భంలో అవి ఇతర ప్రాంతాలకు కూడా ఉపయోగపడుతూ ఉంటాయి, కానీ ఇతర భాషల్లో వాటికి సమానార్థాలు లభించవు. ఎగ్జాంపుల్ చూడండి, సాబోటేజ్, బ్లాక్మెయిల్, కెరీరిజం, అలాగే సెంటిమెంట్ అనే అనే పదాలని అన్ని భాషల వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు. కానీ వాటికి సమానార్థాలు అన్ని భాషలలోనూ ఉన్నాయా అని అంటే లభించడం లేదు. దీనికి కారణం ఏంటంటే నాగరికత అభివృద్ధి చెంది ఉన్న ప్రాంతాలలో ఉండే పదజాలానికి, చెందని ప్రాంతాలలో, నాగరికత అభివృద్ధి చెందని ప్రాంతాల్లో ఉండే పదజాలానికి చాలా భేదం కనిపిస్తూ ఉంటుంది. ఆ పదాలన్నీ మానవ జీవనంలో అంతర్భాగం అయిపోతూ ఉంటాయి. వాటి యొక్క వినియోగం, యూసేజ్ ఉంటుంది, కానీ వాటికి సమానార్థ పదాలను వెతకడం మాత్రము సాధ్యం కాదు. అలాగే పబ్లిక్, ప్రైవేట్ అనే పదాలు ఉన్నాయి. వీటికి ఆంతరంగికం, బహిరంగం అనే అర్థాలు ఉన్నప్పటికీ కూడా ఆంతరంగిక జీవనం, బహిరంగ జీవనం అనే మాటలు అనువాదం చేసేటప్పుడు పబ్లిక్ లైఫ్ అని, ప్రైవేట్ లైఫ్ అని అనువాదం చేయలేం. దీనికి నాగరికత లోపం వల్ల ఈ సమస్య ఎదురవుతూ ఉంటుంది. కొన్ని ఇతర భాషలలో ఉన్న పదాలపైన అవగాహన లేకపోవడం చేత, అవేర్నెస్ లేకపోవడం చేత ఆ పదాల యొక్క భావాలు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఉదాహరణకి ఇంగ్లీష్లో మనకి ఎక్స్ట్రోవర్ట్, ఇంట్రోవర్ట్ అనే పదాలు ఉపయోగంలో ఉన్నాయి. ఎక్స్ట్రోవర్ట్ అనే మాటకి తెలుగులో సమానార్థం ఏది అని అంటే దానికి సమా దానికి సమాధానమే లభించదు. కొన్ని కొన్ని పదాలని మనము ఉపయోగిస్తూ ఉంటాం. వాటికి ఎగ్జాక్ట్ మీనింగ్ని వెతికి పట్టుకోవాలి అని అంటే అనువాదానికి సాధ్యం కాదు. అలాంటప్పుడు అనువాదకుడు సమస్యను ఎదుర్కొంటాడు. అనువాద సమస్యల్లో థర్డ్ది సాంస్కృతిక సమస్యలు. బంధుత్వవాచక బంధుత్వవాచక పదాలను అనువాదం చేసేటప్పుడు అనువాదకుడికి ఎలాంటి సమస్య ఎదురవుతూ ఉంటుంది? సాధారణంగా రిలేషన్షిప్స్కి సంబంధించిన పదాలను అనువాదం చేసేటప్పుడు భారతదేశంలో ఉండే భాషలకి, ఆదిమ సమాజంలో ఉండే భాషలకి, యూరోపియన్ కంట్రీస్లో ఉండే భాషలకి చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది. మనకి భారతీయ వివాహ వ్యవస్థలో మేనరికం అనే మాట వ్యవహారంలో ఉంది. ఆదిమానవుల సమా ఆదిమ సమాజంలో అసలు వివాహం వ్యవస్థే లేదు. అలాంటప్పుడు మన తెలుగులో ఉన్న ఆలు మగులు అనే మాట కానీ, మేనరికం అనే మాట కానీ ఆ భాషలో లభిస్తుందా అంటే లభించడానికి సాధ్యం లేదు. అంటే ఒక ప్రాంతంలో ఉండే ట్రెడిషన్స్ వాటిని బట్టి కొత్త కొత్త పదాలు పుట్టుకొస్తూ ఉంటాయి. వాళ్ళందరూ వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. అసలు ఆ సంప్రదాయమే లేని ఇతర ప్రాంతాలలో అలాంటి పదాలు లభిస్తాయా అంటే లభించవు. సాధారణంగా మనకి ఇంగ్లీష్లో అంకుల్, ఆంట్, సిస్టర్, బ్రదర్ ఇలాంటి మాటలు ఉన్నాయి కదా. అంకుల్ అనే మాటకి మావయ్య అని, మేనమామ అని, చిన్నాన్న అని, పెదనాన్న అని అనే మాటలు మనకి తెలుగు భాషలో నాలుగు రకాల పదాలు ఉన్నాయి. ఆంట్ కూడా అంతే కదా. అలాగే బ్రదర్ అన్నయ్యనా, తమ్ముడైనా, అలాగే సిస్టర్ చెల్లైనా, అక్కైనా. మనము మన కంఫర్ట్ కోసం మనం వీటి ముందు యంగర్ అని, ఎల్డర్ అనే వాటిని అనే అడ్జెక్టివ్స్ని ఉపయోగించి మనం క్లారిటీ కోసం తెచ్చుకునేవే తప్ప ఎల్డర్, యంగర్ అనేవి శబ్దార్థాలు కాదు. అలాంటప్పుడు సిస్టర్ అని రాసి ఉండుంటే అక్కడ అక్కనా చెల్లనా అనువాదకుడు అనువాదం చేయాలి. అనువాదం చేసేటప్పుడు అనువాదకుడికి ఇలాంటి సమస్య ఎదురవుతూ ఉంటుంది. తెలుగు భాషలో ఉన్నంత బంధుత్వవాచక పదాలు ఇతర భాషల్లో ఎక్కడా కూడా లభించవు. అలాంటప్పుడు అనువాదకుడికి సమస్య ఎదురవుతూ ఉంటుందన్నమాట. ఆంగ్లంలో పదాలు కొన్ని తెలుగులో లభించడం లేదు. ల్యాడర్ అనే మాటకి తెలుగులో నిచ్చెన అనే మాట వ్యవహారంలో ఉంది. అలాగే స్టేర్ కేస్ అన్న ల్యాడర్ అన్న ఒకటే అర్థం. అలాగే కొన్ని పదాలు తెలుగు భాషలో లేవు. ఇతర భాషల్లోంచి ఉన్న పదాలని మనము అన్య భాషా పదాలు అన్య భాషా పదాలని మనము తెలుగులోకి ఉపయోగిస్తూ ఉన్నాం. ఉదాహరణకి కిటికీ. కిటికీ అనే భాషా పదం ఉర్దూ భాష పదం. తెలుగులో కిటికీ అనే మాట లేదు, కానీ మనము ఆ పదాన్ని ఉపయోగిస్తూ ఉన్నాం. ఆంగ్లంలో దీనిని, ఇంగ్లీష్లో దీన్ని విండో అని అంటారు. అలాగే హౌస్కి, హోమ్కి ఇల్లు అనే అర్థం మాత్రమే ఉంది. అలాగే ఇన్వెంటెడ్కి, డిస్కవర్కి ఒకటే అర్థం ఉంది. అలాగే విండ్కి, ఎయిర్కి ఒకటే, సీలింగ్కి, రూఫ్కి, ఇన్వెంటెడ్కి, డిస్కవర్కి వీటికి రెండు రెండు మాటలు, ఇంగ్లీష్లో రెండు రెండు మాటలు ఉన్నాయి కదా అని తెలుగులో కూడా రెండు రెండు మాటలు వ్యవహారంలో లేవు. ఒకే పదం వ్యవహారంలో ఉంది. అక్కడ రెండు రకాలుగా ఉపయోగించినప్పటికీ తెలుగులో మాత్రం వాటిని ఒకే రకంగా ఉపయోగిస్తారు. హోమ్ అన్న హౌస్ అన్న మనం ఇల్లు అనే మాటలోనే తీసుకుంటాం తప్ప హౌస్ అంటే ఒక పదము, హోమ్ అంటే ఒక పదాన్ని తీసుకోం కదా. ఇలాంటప్పుడు అనువాదకుడికి సమస్య ఏర్పడుతూ ఉంటుంది. ఆంగ్ల సూక్తులను అనువాదం చేసేటప్పుడు అనువాదకుడికి సమస్య ఎదురవుతూ ఉంటుంది. ఇక్కడ ఆంగ్ల సూక్తులను అనువాదం చేసేటప్పుడు మూల భాషలో నుంచి లక్ష్య భాషలోకి మార్చేటప్పుడు అనువాదకుడు ఆ సూక్తిని, ఆ కొటేషన్స్ని ఏ ఉద్దేశ్యంతో, ఏ సందర్భంలో అనువాదం చే రచించాడో, రచయిత రచించాడో అనేది అనువాదకుడు దృష్టిలో పెట్టుకుని అనువాదం చేయాలి. టు ఎయిర్ the room అనే ఒక సూక్తిని అనువాదం చేయాల్సి వచ్చినప్పుడు ఆ గ్రంథంలో రచయిత ఏ భావాన్ని అందించడానికి టు ఎయిర్ the room అనే సూక్తిని ఉపయోగించాడో తెలుసుకుని అనువాదం చేస్తేనే అది ఒక మంచి అనువాదం అవుతుంది తప్ప ఎలా పడితే అలా చేసేస్తే అది అలాంటి అనువాదాలు ఎవరు కూడా ఎవరికి రుచించవు. అనువాద సమస్యల్లో లాస్ట్ది వ్యాకరణపరమైన సమస్యలు. వీటిలో ఫస్ట్ది లేఖన చిహ్నాల సమస్య. పంక్చువేషన్ మార్క్స్ని అనువాదం చేయాల్సిన వచ్చినప్పుడు అనువాదకుడు ఎలాంటి సమస్యను ఎదుర్కొంటూ ఉంటాడు? అసలు వీటికి అనువాదాలు, ట్రాన్స్లేషన్స్ ఉంటాయా? మనకి పంక్చువేషన్ మార్క్స్లో hyphen, dash, apostrophe s, question mark ఇవన్నీ ఉంటాయి కదా. వీటిని అనువాదం చేయాల్సిన అవసరం ఉందా? లేకపోతే వీటిని చూడగానే మనము ఆ సెంటెన్స్, ఆ స్టేట్మెంట్ ఏ ఫామ్లో ఉందో తెలుసుకుంటామంటే దాని ఫామ్ని తెలుసుకుంటూ ఉంటాం. లాస్ట్లో క్వశ్చన్ మార్క్ ఉందనుకోండి, ఇది క్వశ్చనింగ్ సెంటెన్స్ అని మనకు తెలుస్తూ ఉంటుంది. ఫుల్ స్టాప్ ఉందనుకోండి, అక్కడ ఆ స్టేట్మెంట్ కంప్లీట్ అయింది అనే భావాన్ని మనం తెలుసుకుంటూ ఉంటాం. ఈ హైఫన్ని, డాష్ని సందర్భాన్ని బట్టి వీటిని మనం ఉపయోగిస్తూ ఉంటాం ఉంటామే కానీ హైఫన్ని చిన్న గీత అని చెప్పి డాష్ని పెద్ద గీత అని అనువాదం చేయడానికి సాధ్యం కాదు. అలాంటి అనువాదాలు బాగోవు కూడా. ఫినాన్షియల్ ఇయర్స్కి, అకాడమిక్ ఇయర్స్కి కాంపౌండ్ వర్డ్స్ని యూజ్ చేసేటప్పుడు మనకి హైఫన్ తప్పనిసరిగా ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. ఇండో యూరోపియన్ అని అన్నప్పుడు ఇండోకి యూరోపియన్కి మధ్యలో హైఫన్ని యూజ్ చేస్తూ ఉంటాం. అలాగే భారత్ పాకిస్తాన్ అన్నప్పుడు మనం ఉపయోగిస్తూ ఉంటాం. మదర్హుడ్, చైల్డ్హుడ్ అన్నప్పుడు రెండింటికి పద రెండింటికి మధ్యలో మనము ఉపయోగిస్తూ ఉంటాం. అంటే కొన్ని మోర్ఫీమ్స్ని రాయాల్సి వచ్చినప్పుడు, పదాంశాలను రాయాల్సి వచ్చినప్పుడు మనము ఈ హైఫన్ని ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. వీటిని అనువాదం చేయాలా అని అంటే అనువాదం చేయడానికి సాధ్యం కాని పదాలు ఇవన్నీ. ఇప్పుడు మనము nineteen ninety two nineteen ninety five అని అన్నప్పుడు అక్కడ మధ్యలో హైఫన్ అనేది తప్పనిసరిగా ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ రామ హైఫన్ రావణ అని చెప్పి ఆంగ్లంలో రాసేటప్పుడు రాస్తాం, కానీ తెలుగులో మాత్రము మనకి హైఫన్ యొక్క అవసరం కాంపౌండ్ వర్డ్స్లో ఉపయోగించాల్సిన అవసరం లేదన్నమాట. ఆంగ్లంలో మాత్రం కాంపౌండ్ వర్డ్స్ని రాయాల్సి వచ్చినప్పుడు మనము హైఫన్ని ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. అలాగే ఫినాన్షియల్ ఇయర్స్కి కూడా మనము హైఫన్ని ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. తర్వాత లింగ, వచన, విభక్తుల సమస్య. లింగం స్త్రీలింగం, పుంలింగం, నపుంసకలింగం. మనం కొన్ని కొన్ని పదాలకి లింగాన్ని నిర్ధారించి, అంటే ఆ పదం ఏ లింగంలో అనేది చెప్పలే చెప్పడానికి సాధ్యం కాదు. ఉదాహరణకి ఫ్రెండ్, ఎనిమి ఇలాంటి మాటలు ఉన్నాయి. ఫ్రెండ్ అనే మాట she is my friend or my friend is coming అని ఈ రెండు వాక్యాల్లో she is my friend అన్నప్పుడు ఆ ఫ్రెండ్ అనేది షీ ఉంది కాబట్టి ఈ ప్రొనౌన్ని బట్టి అది స్త్రీలింగం అని మనకు తెలిసింది. My friend is coming అని మనం చెప్పినప్పుడు my friend is coming అన్నప్పుడు ఆ వచ్చేది అమ్మాయి అయితే అది స్త్రీలింగం అని, అబ్బాయి అయితే పుంలింగం అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనకి ఇలాంటి మాటలు తెలుగు ఆంగ్లంలో చాలా ఉన్నాయి. ఇంగ్లీష్లో దే అనే మాట, వారు అని, ఆ వారు అనేది ఏ లింగంలో ఉందో మనం చెప్పలేం. అలాగే వి, డబ్ల్యూఈ, వి అనే మాట, ఐ అనే మాట, ఇవన్నీ కూడా మనము ఫలానా లింగంలో ఉన్నాయి అని మనం చెప్పలేం. అది ఉపయోగిస్తున్న వాళ్ళని బట్టి అది ఏ లింగంలో ఉందనేది మనం నిర్ధారించుకుంటూ ఉంటాం అన్నమాట. వచనం, వచనం మనకి ఏకవచనం, బహువచనం అనేవి మనకి ఉన్నాయి. తెలుగులో అయితే లు అనే వర్ణం బహువచనం, ఇంగ్లీష్లో అయితే ఎస్ కానీ ఎస్ కానీ పెడితే అవి బహువచన రూపాన్ని కలిగి ఉంటాయి. అంటే ఎస్ కానీ ఎస్ కానీ లేనివన్నీ బహువచనాలు కాదా అని అంటే కూడా లేదు. ఇప్పుడు తెలుగులో దంపతులు అనే మాట ఉంది, దీన్ని ఇంగ్లీష్లో కపుల్ అని అంటారు. దంపతులు అనేది ఏకవచనమా బహువచనమా అంటే దంపతులు అనేది ఏకవచనమే. ఇద్దరు ఉంటేనే దంపతులు అంటారు కదా, అలాంటప్పుడు దంపతులు అనేది ఏకవచనమే. కపుల్స్ అని అన్నప్పుడు దంపతులు అనే అర్థంలోనే ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. కపుల్ ఏకవచనం, కపుల్స్ బహువచనం. అలాగే పీపుల్ అనేది బహువచనమే, పీపుల్స్ అనే మాట వ్యవహారంలో లేదు. న్యూస్ అనేది సందర్భాన్ని బట్టి ఏకవచనం, బహువచనం. న్యూసెస్ అనేది వ్యవహారంలో లేదు కదా, మనం న్యూసెస్ అనే దాన్ని ఉపయోగి ఉపయోగించలేము కదా అసలు ఎక్కడా కూడా.
ఇలాగా కొన్ని కొన్ని పదాలు అనువాదం చేసేటప్పుడు అనువాదకుడికి సమస్య. చైల్డ్, చైల్డ్స్ అని అనం, చిల్డ్రన్ అని అంటాం. షీప్, ఫిష్ ఇవి బహువచనాలే. ఉపయోగి మనం ఒక్కదాని గురించి చెప్పేటప్పుడు ఏకవచనాలు, నెంబర్ ఆఫ్ చెప్పేటప్పుడు అవి బహువచనాలు అవుతూ ఉంటాయి. వీటిని అనువాదం చేసేటప్పుడు అనువాదకుడు సమస్యను ఎదుర్కొంటూ ఉంటాడనమాట. నెక్స్ట్ విభక్తుల సమస్య. ఇన్, ఆన్, ఇంటూ ఇలాంటి పదాలన్నీ ఇంగ్లీష్లో ప్రిపోజిషన్స్. ఈ ప్రిపోజిషన్స్ని ఉపయోగించాల్సి వచ్చినప్పుడు అనువాదకుడు జాగ్రత్తను వహించి అనువాదం చేస్తూ ఉండాలి. I'm in the class అనువాదం బాగుంటుంది. I'm at the market అనువాదం బాగుంది. I'm in the market ఇది కూడా బాగుంది. ఈ ప్రిపోజిషన్స్ని ఉపయోగించాల్సి వచ్చినప్పుడు మూల భాషలో దేన్ని ఉపయోగించారో దాని భావాన్ని గ్రహించి లక్ష్య భాషలోకి అనువాదం చేయాలి. ఈ అనువాదం చేసేటప్పుడు ఏదైనా సందర్భాన్ని కనుక అనువాదకుడు గ్రహించలేకపోతే అనువాద సమస్యగానే ఉంటుందన్నమాట. Thank you all.